ప్రజా తీర్పులో వైసిపి చిత్తు చిత్తుగా ఓడిన రోజు, ప్రజల అభివృద్ధికి పట్టం కట్టిన రోజు, ఆంధ్రప్రదేశ్కి చీకటిపోయి వెలుగు వచ్చిన రోజు, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్ష నెరవేరిన రోజు, గత 5 సంవత్సరాల నరకాసురుడి పాలన పోయిన రోజు, ఉమ్మడి కూటమి ప్రభుత్వం మీద ప్రజల నమ్మకం ఉంచిన రోజు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పునః ప్రారంభానికి ప్రజలు పట్టం కట్టిన రోజు, ఆంధ్రప్రదేశ్ మీద దేవుడి కనికరం ఉంచిన రోజు, ఉమ్మడి కార్యకర్తల కష్టానికి ఫలితం ఇచ్చిన రోజు, రామచంద్రపురం నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ వాసంశెట్టి సుభాష్ గెలిచిన రోజు, 43 రోజులకే దమ్ము చూపిన రోజు, రామచంద్రపురం నియోజకవర్గ వాసంశెట్టి సత్యం గారి ఆధ్వర్యంలో అభివృద్ధి పథంలో అడుగుపెట్టిన రోజు, గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ప్రజలు పట్టం కట్టిన రోజు.